మచిలీపట్నంలో మసులా బీచ్ ఫెస్టివల్ను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. తొలుత బీచ్ ముఖద్వారం వద్ద ఏర్పాటు చేసిన గేట్వే ఆఫ్ అమరావతి ఐకానిక్ టవర్ని ప్రారంభించారు. అనంతరం 100 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. బీచ్ ఫెస్టివల్కు పర్యాటకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. 4 రోజుల పాటు బీచ్ ఫెస్టివల్ సాగనుంది.
At the same time, Masula Beach Festival 20 మూడు ఫ్లాగ్స్ ని గౌరవ ముఖ్య అతిథులు గ్రాండ్ ఇనాగరల్ జరిగింది. Once again, put your hands together.
Bharat Mata ki Jai! Bharat Mata ki Jai! Bharat Mata ki
Andhra Pradesh. The ladies and gentlemen, put your hands together. At the same time,
Beach festival ఎవరితో వచ్చావు? ఫ్యామిలీతో వచ్చావా?
అవును.
ఎలా అనిపించింది నీకు?
సూపర్.
పైనుంచి బందర్ ఎలా ఉంది బీచ్?
అదిరిపోయింది.
బాగుందా?
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? సూపర్.
ఎవరి నుంచి వచ్చారు మీరు? ఎవరి నుంచి వచ్చారు?
బీచ్ ఫెస్టివల్ ఎవరితో వచ్చావు? ఫ్యామిలీతో వచ్చావా?
అవును.
ఎలా అనిపించింది నీకు?
సూపర్.
పైనుంచి బందర్ ఎలా ఉంది బీచ్?
అదిరిపోయింది.
బాగుందా?
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? సూపర్.
ఎవరి నుంచి వచ్చారు మీరు? ఎవరి నుంచి ఎవరి నుంచి వచ్చారు?
భీమవరం.
బీచ్ ఫెస్టివల్ ఎవరితో వచ్చావు? ఫ్యామిలీతో.